ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పీఆర్సీ, డిఏ, పీఎఫ్ బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. బుధవారం సాయంత్రం విధులు ముగించుకొని తిరిగి రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద 5:30 గంటల సమయంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రాన్ని అందజేశారు. ముఖ్యంగా ఆర్థికపరమైన బకాయిల సాధన కోసం ఈ ఉద్యమం చేపడుతున్నట్లు యూటీఎఫ్ నేతలు వెంకట్రామరెడ్డి, హనుమంతరెడ్డి తెలియజేశారు. డిసెంబర్ 27న తాలూకా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించి జనవరి 2వ తేదీన జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించేందుకోసం సన్నాహకాలు చేపడుతున్నట్లు వారు తెలిపారు. ప్రభుత్వం దిగిరాకపోతే జనవరి 7, 8 తేదీల్లో విజయవాడలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు చేపట్టబోతున్నట్లు యూటీఎఫ్ నేతలు వెల్లడించారు.
పెండింగ్ లో ఉన్న ఆర్థిక బకాయిలను వెంటనే హామీ ఇచ్చిన మేరకు పెండింగ్ లో ఉన్న ఆర్థిక బకాయిలను వెంటనే వెంటనే ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయులకు పెండింగ్ లో ఉన్న ఆర్థిక బకాయిలను వెంటనే
ఆర్థిక బకాయిలను అన్నింటినీ కూడా మనం సాధించుకోవాలంటే ఎన్నోసార్లు మనం విజ్ఞాపన పత్రాలు, మెమరాండాలు ఇచ్చినా కూడా మనకి సానుకూలంగా స్పందించలేదు. కాబట్టి యూటీఎఫ్ ఒక పోరాట కార్యక్రమాన్ని తీసుకుంది. ఆ కార్యక్రమంలోనే భాగంగా 27వ తేదీకి తాలూకా డివిజన్ కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 5 గంటల ధర్నా కార్యక్రమాలు, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించకపోతే గిన జనవరి 2వ తేదీ జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తాం. అలాగే అప్పటికి కూడా మీరు ప్రభుత్వం దిగి వచ్చి మాతో చర్చలు జరిపి ఆర్థిక బకాయిలు విడుదల చేయకపోతే గిన జనవరి 9, 10 తేదీల్లో విజయవాడలో రాష్ట్ర స్థాయి ధర్నా కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఈ విధంగా వివిధ స్థాయిల్లో మేము ధర్నాలు, పోరాటాలు ఎంచుకొని ఆర్థిక బకాయిల్ని సాధించుకునేదానికి ఉక్కు సంకల్పంతో ముందుకెళ్తాం. కానీ మేము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. కాబట్టి మమ్మల్ని పాఠశాలలో చక్కగా చదువులు చెప్పించుకోవాలంటే మీరు పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలన్నీ విడుదల చేసి మాకు సహకరిస్తే మేము కూడా ప్రభుత్వ పాఠశాలలో చక్కగా చదువు చెప్పుకుంటాం. మమ్మల్ని బజార్ కీడ్చకుండా మాకు మేమేం కొత్తగా ఏమీ అడగడం లేదు. మాకు రావాల్సిన బకాయిలను మాత్రమే మేము అడుగుతున్నాం. కాబట్టి ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించండి, మమ్మల్ని పోరబాట నుంచి విరమింపచేయండి అని మేము యూటీఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇవ్వాల్సినటువంటి బకాయిలను, ఇవ్వాల్సిన అప్పును చెల్లించలేకుండా ఎగరగొట్టేటువంటి యొక్క పరిస్థితిలో ఈనాడు ఉండేటువంటి యొక్క మనకి పరిస్థితి అర్థమవుతుందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇది ఎందుకంటే చెప్పడం అంటే గతంలో మంత్రివర్గ ఉపసంఘం అయితేనేమి, అధికారులు అయితేమి, రాష్ట్రకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ గారు సెప్టెంబర్లోగా మొత్తం అన్ని బకాయిలు చెల్లిస్తామని వ్రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. ఆ హామీ సెప్టెంబర్ పోగా ఇప్పటికి అనేక సార్లు ఎక్కిన గడప దిగిన గడప అనకుండా మొత్తం సెక్రటరియట్ చుట్టూ మొత్తం అంతా తిరిగినా ఇది అరణ్యరోదనగా మారిపోయింది.
ఇప్పటికి కూడా అంత్యక్రియల ఖర్చులు కూడా ఇవ్వలేనటువంటి యొక్క దుస్థితిలో ఈనాడు జారిపోయింది అంటే ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ఒక పక్క పెళ్ళిళ్ళ కోసం అని చెప్పి ఇళ్ళు కట్టుకోవాలని అనారోగ్యం పాలయ్యి తాము అనేక సంవత్సరాలు, 30 సంవత్సరాలు సర్వీస్లో ఉండి తాము కట్టినటువంటి డబ్బులు కూడా తాము తీసుకోలేనటువంటి యొక్క దుస్థితిలో నేడు ఉందంటే ఉద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు కూడా మెడికల్ క్లెయిముల బిల్లు పాస్ కాకుండా అసలు కేవలము మనకిచ్చినటువంటి యొక్క ఏదైతే హెల్త్ కార్డు ఉందో నాలుగు గీసుకునే ఆడికి పనికి రాకున్నటువంటి యొక్క పరిస్థితిలో ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వము చేసిందనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదని చెప్పి తెలుపుతున్నాం. నెల నెలా డబ్బు కడితే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి రోగులు ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి వైద్యం అంతా ఉంది తప్ప ప్రభుత్వోద్యోగులుగా నెల నెలా మా జీతంలోంచి మినహాయించి చేసినటువంటి యొక్క హెల్త్ కార్డుకి ఏ విలువ లేకుండా చేసింది. ఎందుకంటే ఆ దానికి సంబంధించిన బకాయిలు ఆయా ఆసుపత్రులకు అందనే లేదు ఇప్పటి వరకు కూడా. కాబట్టి హెల్త్ స్కీమ్స్ సంబంధించినటువంటి డబ్బులు మేము రియంబర్స్ చేసుకునే దానికోసం పెట్టినటువంటి యొక్క బకాయిలు కూడా ఈ రోజు వరకు చెల్లించలేనటువంటి యొక్క పరిస్థితిలో మనకి ఈ యొక్క ప్రభుత్వం ఉందనేటువంటి విషయం తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ ఏపీజీఎల్ఎక్స్ సంబంధించిన డబ్బులు కట్టడమే తప్ప కొత్త బాండ్లు క్రియేట్ కావడం లేదు. ఆ బాండ్లు క్రియేట్ కాకపోతే యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏ రకమైనటువంటి యొక్క ఆ ఉద్యోగి మరణిస్తే ఏ రకమైనటువంటి యొక్క బెనిఫిట్ రానటువంటి యొక్క పరిస్థితిలో ఈరోజు ఈ యొక్క మన ఉద్యోగుల యొక్క, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల యొక్క పరిస్థితి దయనీయమైనటువంటి యొక్క పరిస్థితి ఉందనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు.